ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశలు, అలాగే ఆయన యొక్క ఆశయాలు గౌరవనీయులు శ్రీ కంది రవిశంకర్ గారి తరఫున మొదటిగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే ప్రజలు మెచ్చిన నాయకులు
నేను అడగలేదు సార్.
బలపరిచే భాగంలో మరి ప్రముఖ పారిశ్రామికవేత్త, ongole నివాసి, ఎక్కడ వివాదాలకి తావివ్వనటువంటి వ్యక్తి, అలాగే వ్యాపార పరంగా.
ఫస్ట్ ఒక శుభం జరుగుతున్నను ఆ శుభం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి తపనగా ఉండిద్ది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకనే నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ongole టౌన్లో తిరిగినోళ్ళు అందరూ కలిసి ఉన్నాం. నేను మీడియా రంగంలో నుంచి సగభాగంలో నుంచి వచ్చినోడిని, మీరు పూర్తి భాగంలో ఉన్నోళ్ళు, మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటమిలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సాయి చూసే విధంగా ఈరోజు మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది, ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే. అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, నేను గత 2 నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న 13వ తారీఖు డేట్ ఇచ్చారండి. ఆ డేటు కొంచెం వర్షము ఆయన తిరిగిన సందర్భంలో ఫీవర్ ఉండి బాగలేక టైం తీసుకున్న సందర్భంలో 22 అనుకున్నాము. ఈరోజు మళ్ళీ పోస్ట్ పోన్ 26కి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట 20 నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి 1-to-1 కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేదండి. ఎందుకంటే ఆయన విధానాలు కానీ, ఆయన పద్ధతులు కానీ, ప్రతి ఒక్క విషయం ఆయన ట్రాన్స్పరెంట్గా ఉండే మెంటాలిటీ అండి. ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను, చాలా దగ్గర. అంతకుముందు 2 సార్లు మాట్లాడాను, ఇప్పుడు దగ్గరగా దగ్గరగా నేను కూర్చొని గంట 20 నిమిషాల పాటు మాట్లాడేటప్పటికి నేను నిజంగా మనం అనుకుంటాం, ఒకసారి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుండుద్ది అని, అట్లే 5 నిమిషాలు ఉండేది మనం నెట్టేస్తారు, అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి. అట్లా ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది. ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు, ఆయన మాట్లాడిన వర్షను అన్నీ విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా, అదే మొన్న లేట్ అయిందన్నా ఈసారి రేపు 26వ తారీఖు వస్తే అందరం కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు. సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు, ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు. ఒక 6గురు 7గురు మెయిన్ వాళ్ళు రేపు మెయిన్ జాయిన్ అవుతున్నారు. ఈ దీని శుభ సందర్భంగా నేను మీ అందరికి కూడా నా మనసులో ఉన్నది మీ అందరికి కూడా చెప్పి, మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెడదాము, నాకున్నది 26వ తారీఖుని ఓపెన్గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గురించి మనం నేను చెప్తే చాలా తక్కువ ఉంటుందండి. మెయిన్ జన సైనికులు, వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత కష్టపడ్డారు, వాళ్ళు పోరాడారు, కష్టపడ్డారు. ఈ అన్నిటికీ ఆ భగవంతుడు రైట్ టైంలో రైట్ డెసిషన్గా తనకి మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమానత్వం, ఆ కూటమిలో ఓ మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు విల్లా చతుర్వాటిగా వచ్చి ఆ నూతలపాడులో నియోజకవర్గంలో మద్రాలపాడు గ్రామంలో చిన్న ప్రోగ్రాం ఉంటే, అది మన 100 రోజుల ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంత మంచి హెలిప్యాడ్ ఎవరి దగ్గర లేదు, నీ సొంత హెలిప్యాడ్ చాలా బాగుంది, ఇక్కడ కట్టుకున్నావు, ఇక్కడ మీరు దీనివల్ల ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యిద్ది అని చాలా హ్యాపీగా అందరు కలిసి పొగిడారండి. ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెబుతూ ఈ ఇంకొకసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్గా మా ఫ్యామిలీ తరఫున కూడా మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఒక మంచి దాన్ని ఆయన చూసి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు. ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఫోటో చూపెట్టి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. నిన్న వచ్చారు, చూశారు, ఇట్లా అన్నారండి అని. ఆయన ఒక విజన్ గల నాయకుడు. ఆయన ఎప్పుడు మంచిని ప్రోత్సహిస్తుంటాడు. ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది, ఆయన ఇలాంటి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరికతో ఉంటారు. ఆయన మనస్తత్వమే చాలా డిఫరెన్స్ అన్న అని చెప్పి రవిశంకర్ గారు చెప్పి క్లారిటీగా మాట్లాడారు. ఆయన ఈరోజు పవన్ గారు ఆయన యూ అనేది ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరితో కలిసి మనం పనిచేసుకొని ప్రతి ఒక్క మనిషితో అందరినీ దగ్గర తీసుకొని కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచన విధానం. అంటే ఏ గొడవలు, నా మనస్తత్వం ఏంటంటే నేను ఎవరితో గొడవలు పెట్టుకోను, ఎవరిని నేను విమర్శించను, ఎవరిని నేను కించపరిచి మాట్లాడను, ఎవరితో ఒకళ్ళ మీద ఒకళ్ళు డిస్కస్ చేయనండి.